కథ మొదలుపెట్టే ముందు కామెంట్స్లో ఇలా రాయండి, జై మా బ్రహ్మచారిణి. అలాగే లైక్, సబ్స్క్రైబ్ చేసి మాకు తోడ్పాటు అందించండి. ఈ గాథ మొదటి కథ ముగిసిన చోట నుంచే కొనసాగుతోంది. పర్వతరాజు హిమవంతుడు రాణి మైనాదేవి గృహంలో ఆదిశక్తి శైలపుత్రి రూపంలో అవతరించింది. రాజప్రాసాదంలో పెరుగుతున్న ఆమె పార్వతి అనే పేరుతో పిలువబడేది. చిన్ననాటి నుంచే ఆమె హృదయం లోకసుఖాలకు అసలు ఆకర్షితం కాలేదు. తన ప్రియమైన దైవం మహాదేవ శివుడికే ఆమె మనసు అంకితమైంది. నవరాత్రుల మొదటి రోజు అమ్మ శైలపుత్రి కథను మనం ఇప్పటికే విన్నాం. ఆ సతీదేవి పర్వతరాజు హిమవంతుని ఇంట పునర్జన్మ పొందిందని కూడా మనం తెలుసుకున్నాం. కానీ ఆ పర్వత కుమార్తె, ఆ సున్నితమైన రాజకుమార్తె సకల లోకాలకి ఆరాధ్యుడైన మహాదేవుడిని తన భర్తగా పొందటానికి ఏం చేసిందో మీకు తెలుసా? ఓ రాజకుమార్తె తన సౌఖ్యాలన్నీ విడిచిపెట్టి చరిత్రలోనే అత్యంత కఠోర తపస్సులో మునిగిపోయింది. ఆ భయంకరమైన తపోజ్వాలలు ఎందుకు మూడు లోకాలని తగులబెట్టాయి. నవరాత్రుల రెండవ రోజున ఆరాధ్యమైన దేవిని తపస్సు, విరక్తి, నియమాల స్వరూపిణి బ్రహ్మచారిణి అమ్మవారి అద్భుత గాథను ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. కథ మొదలుపెట్టే ముందు కామెంట్స్లో ఇలా రాయండి, జై మా బ్రహ్మచారిణి. అలాగే లైక్, సబ్స్క్రైబ్ చేసి మాకు తోడ్పాటు అందించండి. ఈ గాథ మొదటి కథ ముగిసిన చోట నుంచే కొనసాగుతోంది. పర్వతరాజు హిమవంతుడు రాణి మైనాదేవి గృహంలో ఆదిశక్తి శైలపుత్రి రూపంలో అవతరించింది. రాజప్రాసాదంలో పెరుగుతున్న ఆమె పార్వతీ అనే పేరుతో పిలవబడేది. చిన్ననాటి నుంచే ఆమె హృదయం లోకసుఖాలకు అసలు ఆకర్షితం కాలేదు. తన ప్రియమైన దైవము మహాదేవ శివుడికే ఆమె మనసు అంకితమైంది. అమ్మ పార్వతి వివాహయోగ్యమైన వయసుకి చేరిన వేళ మహర్షి నారదుడు ఆమె విధిని తెలియజేయటానికి పర్వతరాజు రాజప్రాసాదానికి వచ్చాడు. పార్వతిని చూసి చిరునవ్వు చిందిస్తూ ఆయన ఇలా అన్నాడు, అమ్మా, నువ్వు విశ్వంలోని మహాతపస్వి మహాదేవుడిని భర్తగా పొందాలని కోరుకుంటున్నావు. కాని ఆయన రూపానికి అందానికి అతీతుడు.
కేవలం సౌందర్యంతో ఆయనను గెలుచుకోలేవు. ఆయన్ని పొందే మార్గం ఒక్కటే ఉంది, తపస్సు. కఠినమైన, నిశ్చలమైన, అచంచలమైన తపస్సు. నారద మహర్షి ఉపదేశం విన్న తరువాత ఈ నిర్ణయం రాణిమైనాదేవి గుండెను వజ్రఘాతంలా తాకింది. కన్నీళ్లు పెట్టుకుని ఆమె విలపించింది. అమ్మా, నువ్వు ఎంతో సున్నితమైన దానవు. పువ్వుల రేకులు తాకితేనే నీ పాదాలు గాయపడతాయి. మరి అటవీ నేలలోని కఠినమైన రాళ్ల మీద నువ్వు ఎలా నిద్రపోతావు? ఎప్పుడూ మండే ఎండను, గడ్డకట్టే చలిని అనుభవించని నువ్వు అగ్నిజ్వాలలను, మంచు శీతలతను ఎలా భరిస్తావు? అప్పుడు పార్వతీదేవి గంభీర స్వరంతో ఇలా చెప్పింది. అమ్మా, నేను ఎవరి కోసమైతే వెళ్తున్నానో ఆయన కూడా ఇదే కష్టాల్లో, ఇదే కఠోర తపస్సులో మునిగిపోయాడు. ఆయనకు సమానమయ్యేలా నన్ను నేను తయారు చేసుకోవాలి. రాజప్రాసాదంలోని సౌఖ్యాలు, వైభవం, పట్టు వస్త్రాలన్నీ విడిచి అలా ఆ తపస్సు ఆరంభమైంది. అది మొత్తం సృష్టినే ఆశ్చర్యంలో ముంచేసింది. మండే వేసవిలో ఆమె పంచాగ్ని మధ్య తపస్సు చేసింది. నాలుగు వైపులా అగ్ని జ్వాలలు, పైనుంచి సూర్యుడి తాపం, గడ్డకట్టే చలిలో మంచుతో కప్పబడ్డ రాళ్లపై నిలబడి మంచు ప్రవాహాల్లో తపస్సు చేసింది. వర్షాకాలంలో విపరీతమైన వర్షాన్ని ఎదుర్కొంటూ బహిరాకాశం కింద తపస్సు చేసింది. తొలి వెయ్యేళ్లపాటు అమ్మవారు పండ్లు, మూలికలనే ఆహారంగా తీసుకుంటూ తపస్సు కొనసాగించారు. ఆ తరువాత నూరేళ్లపాటు కేవలం ఆకులనే ఆహారంగా తీసుకుంటూ జీవనం సాగించారు. దాని తరువాత మూడు వేల సంవత్సరాలు చెట్ల నుండి రాలిన ఎండిపోయిన బిల్వదళాలనే ఆహారంగా స్వీకరించారు. ఆమె తపస్సు రోజురోజుకు కఠినతరమవుతూ చివరికి అత్యంత దుర్లభమైన నియమాచరణగా మారింది. ఆ తపస్సు అగ్నిజ్వాలలో ఆమె సున్నితమైన దేహం నిస్సహాయంగా క్షీణించింది. చివరికి అమ్మ పార్వతీదేవి ఆ ఎండిపోయిన ఆకులను ఆహారంగా తీసుకోవడం కూడా వదిలేసింది.
అన్నం, నీరు ఏమీ లేకుండా సంపూర్ణ నిరాహార దీక్షలో నిలిచింది. అయినా కదలిక లేకుండా ఆమె మనసంతా మహాదేవుని ధ్యానంలోనే లీనమైపోయింది. ఆకులను భుజించడం విడిచేసినందువల్ల ఆమె అపర్ణ అనే నామముతో పిలవబడింది. ఓ కన్యక, ఇంతవరకు ఎప్పుడూ లేని విధంగా లోకాన్ని కదిలించిన తపస్సు చేయడాన్ని చూసి మూడు లోకాలలో ఘోరమైన కలకలం వ్యాపించింది. ఆమె దేహం నుండి ఎగసిన తపోజ్వాలలు అంత భీకరంగా ఉండగా దేవతలు, ఋషులు, మహర్షులందరూ ఆ అగ్నిలో కాలిపోతున్నట్లు అనిపించింది. సృష్టి సమతుల్యత కూడా కదలిపోవడం మొదలయింది. భయంతో దేవతలందరూ పరమపిత మహాబ్రహ్మ దగ్గరికి పరుగెత్తారు. ఓ బ్రహ్మదేవా, అమ్మవారిని ఆపండి, ఆమె తపస్సుతో ఈ సృష్టి భస్మమైపోతుంది. అప్పుడు సృష్టికర్త పరమపిత మహాబ్రహ్మ స్వయంగా పార్వతీదేవి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. ఆ తపస్విని యొక్క దివ్యకాంతిని చూసి ఆయన వాణి భావోద్వేగంతో నిండిపోయింది. ఆయన ఇలా అన్నాడు: ఓ దేవి, లేచి నిలబడు, నీకు జయమగుగాక. ధన్యమైంది నీ సంకల్పం, ధన్యమైంది నీ తపస్సు. ఈ విశ్వచరిత్రలో ఇప్పటి వరకు ఎంత కఠోరమైన తపస్సు ఎవరూ చెయ్యలేదు, ఇక ఎవరూ చెయ్యలేరు కూడా. నీ కోరిక నెరవేరింది. నేను నీకు వరమిస్తున్నాను. చంద్రమౌళి మహాదేవుడిని నువ్వు నిజంగానే భర్తగా పొందుతావు. ఇప్పుడే ఈ ఘోరమైన తపస్సు విడిచి నీ గృహానికి తిరిగి వెళ్ళు. నీ తండ్రి నిన్ను తీసుకెళ్లడానికి వస్తున్నాడు. అలా ఆమె బ్రహ్మమార్గంలో నిజమైన తపస్సు నియమాలను పాటిస్తూ జీవించినందున దేవి పార్వతి ఈ స్వరూపమే బ్రహ్మచారిణిగా ప్రసిద్ధి చెందింది. నవరాత్రుల రెండవ రోజు ఆరాధ్య దేవత మాతా బ్రహ్మచారిణి. ఆమె శ్వేతవస్త్రాలు ధరించి కుడి చేతిలో తపస్సుకు ప్రతీక అయిన జపమాలను, ఎడమ చేతిలో పవిత్రమైన కమండలువును ధరించింది. ఆమె తన భక్తులపై అనంతమైన ఆశీర్వాదాలను కురిపిస్తుంది. జీవితంలోని అత్యంత కఠినమైన పోరాటాల్లో కూడా విజయాన్ని వరంగా ప్రసాదిస్తుంది.
ఇలానే ముగుస్తుంది ఆ దివ్య తపోకథ, మాతా బ్రహ్మచారిణి యొక్క అద్భుత గాథ. ఇది నవరాత్రుల తొమ్మిది పవిత్ర రాత్రుల్లో రెండవ రోజు పూజించే పవిత్ర కథ.